Friends, good morning అందరికీ. డిఎస్సి సర్టిఫికేట్ల వెరిఫికేషన్కు ఇరవై నాలుగు వేల నాలుగు వందల యాభై నాలుగు మంది హాజరు. అయితే యాక్చువల్లీ మనకున్న పోస్టులు పదకొండు వేల అరవై రెండు. ఈ పదకొండు వేల అరవై రెండుకు వన్ is to three నిష్పత్తిలో తీసుకోవాల్సిన స్ట్రెంత్ ఎంత, మనం ఎంతమందిని పిలవాల్సిన అవసరం ఉంటుందంటే ఈ పదకొండు వేల అరవై రెండు ఇంటూ మూడు కదా, దాదాపుగా ముప్పై మూడు వేల మందిని ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి తీసుకోవాలి. యాక్చువల్లీ వీళ్ళు పిలిచినది ఎంతమందిని అంటే ఇక్కడ చూపిస్తాను చూడండి కింద. రాష్ట్రంలో పదకొండు వేల అరవై రెండు టీచర్ పోస్టుల భర్తీ కోసం నిర్వహించిన డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు అభ్యర్థుల సర్టిఫికేట్ల వెరిఫికేషన్ ముగిసింది. నిన్న సాయంత్రం ఐదు గంటలకే ముగిసిపోయింది. ఒక్కో పోస్టుకు వన్ is to three చొప్పున మొత్తం ఇరవై ఐదు వేల ఆరు వందల ఇరవై రెండు మందినే పిలిచిరు. యాక్చువల్లీ పదకొండు వేల పోస్టులకు మనం ఎంతమందిని తీసుకోవాలి? ఇందులో స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించి ఒక వెయ్యి పదహారు పోస్టులు ఉన్నాయి. ఈ ఒక వెయ్యి పదహారు list one is to three list అయ్యలేదు. So మనకు దాదాపు పదివేల మంది, పదివేల పోస్టులకు సంబంధించి మనకు ముప్పై వేల మందిని తీసుకోవాలి. మరి ఇరవై ఐదు వేల ఆరు వందల ఇరవై రెండు మందినే తీసుకున్నారు. ఎందుకోసం అనేది మీకేమన్నా అవగాహన ఉంటే దానిపై కామెంట్ చేయండి. సర్టిఫికేట్ల వెరిఫికేషన్ కోసం పిలువగా ఇరవై నాలుగు వేల నాలుగు వందల యాభై నాలుగు మంది అటెండ్ అయ్యారు. అయితే హైకోర్టు ఆదేశాలతో స్పెషల్ ఎడ్యుకేషన్ కేటగిరీలోని టీచర్ పోస్టులకు సంబంధించి పద్దెనిమిది జిల్లాల్లో సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రారంభం కాలేదు. మిగతా జిల్లాల్లో ప్రారంభమైంది. అది స్పెషల్ ఎడ్యుకేషన్ సంబంధించి. దీనికి సంబంధించిన లిస్టులు అన్నీ కూడా మన టెలిగ్రామ్ గ్రూప్లో ఉన్నాయి. అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోండి. లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. టెలిగ్రామ్లో జాయిన్ కాండి, అక్కడ నుంచి మీరు అన్నీ పొందవచ్చు. కాగా వీటిలో ఐదు జిల్లాలకు పర్మిషన్ రాగా వారికి ఆదివారం అంటే ఈరోజు సర్టిఫికేట్ వెరిఫికేషన్ నిర్వహిస్తారు. అయితే ఈ నెల తొమ్మిదిన ఎల్బీ స్టేడియంలో డిఎస్సి ద్వారా ఎంపికైన కొత్త టీచర్లకు నియామక పత్రాలు అందిస్తామని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. ఈ నేపథ్యంలోనే దానికి అనుగుణంగా స్కూల్ ఎడ్యుకేషన్ అధికారులు ఏర్పాటు చేస్తారు. ఇది నిన్న జరి నిన్నటి వరకు ఒకటో తారీఖు నుంచి ఐదో తారీఖు వరకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరిగింది కదా, దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఇవి. ఇందులో ఇంకా ఏమన్నా డీటెయిల్స్ మీకు తెలుసున్నా నన్ను అడగాలనుకున్నా ఖచ్చితంగా కామెంట్ రూపంలో అడగండి. టెలిగ్రామ్ గ్రూప్ లింక్ ఉంది, డిస్క్రిప్షన్లో ఉంది. అక్కడ నుంచి మీరు ఆ లింక్ ద్వారా టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయిపోండి. అక్కడ నుంచి మీకు డౌట్స్ కానీ క్లారిఫై చేసే అవకాశం ఉంది. అందులో ఎక్కువ అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ కూడా అందిస్తున్నాం. ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి.